ఛానల్. ఈరోజు మనకు టీఎస్పీఎస్సీ అప్డేట్ ఒకటి కనిపిస్తుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ ఐపీఎస్ అని ఒక ఆర్టికల్ అయితే మనకు ప్రచురితమైంది. ఒకసారి చూద్దాం. గతంలో డీజీపీ హోదాలో విధులు, ఆయనను నియమిస్తే క్రమశిక్షణ ఉంటుందని ప్రభుత్వ భావన, సంప్రదింపులు జరుపుతున్న ఆఫీసర్లు డెడ్ లైన్ లోపు అప్లై చేసుకోవాలని సూచన, వచ్చే వారంలో ఫైనల్ చేసే ఛాన్స్. ఓవైపు మనకు టీఎస్పీఎస్సీ మెంబర్స్ని అప్లై చేసుకోమని ఒక ప్రకటన కూడా రావడం జరిగింది. చైర్మన్ కూడా మరి అప్లికేషన్ పెట్టుకోమని సూచించినట్టు సమాచారం. ఇందులో ఎవరు అనేది అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ ఒక రిటైర్డ్ ఐపీఎస్ని అయితే మరి TSPSC చైర్మన్ తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఓ రిటైర్డ్ పోలీస్ బాస్ను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. సమర్థుడైన పోలీస్ అధికారి నేతృత్వంలోనే కమిషన్ యొక్క కార్యకలాపాలు గాడిలో పడతాయని అభిప్రాయానికి వచ్చినట్లు సీఎం వచ్చినట్టు తెలుస్తుంది. అందుకోసం రాష్ట్రంలో డీజీపీ హోదాలో రిటైర్ అయిన అధికారుల జాబితానైతే మరి తెప్పించుకొని పరిశీలిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా జేఎన్టీయూలో ఓ రిటైర్డ్ ప్రొఫెసర్ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు సమాచారం. సమర్థులైనటువంటి అధికారుల నేతృత్వంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగిందో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఆ దిశగా ప్రభుత్వం దృష్టి సారించినట్లు మనకు అర్థమవుతుంది. అందుకోసము ఎలాంటి అపోహలకు తావివ్వకుండా ఒక పకడ్బందీగా రిక్రూట్మెంట్ను పూర్తి చేయాలి అని టీఎస్పీఎస్ను మొత్తం కూడా ఒకసారి అంటే దానిలో రిఫార్మ్స్ అయితే తీసుకొస్తున్నారు. టీఎస్పీఎస్లో పనిచేసే ఎంప్లాయీస్లో క్రమశిక్షణ లేకపోవడం వల్లనే గతంలో లీకేజీలు జరిగాయి. అలాంటి వాటికి చెక్ పెట్టాలంటే ఒక సమర్థవంతమైనటువంటి అధికారి కావాలి. అందుకనే డీజీపీ హోదాలో రిటైర్ అయినటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు ఈ ఆర్టికల్లో తెలుస్తుంది. ప్రస్తుతం అరవై ఒకటి ఏళ్ల వయసున్న సదరు రిటైర్డ్ అధికారికి చైర్మన్ పదవి అప్పగిస్తే కేవలం ఒక్క ఏడాది మాత్రమే పదవిలో కొనసాగుతారు. అయితే ఈ ఏడాదిలో కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయని ప్రభుత్వం ఆశిస్తున్నది. అయితే ఆ ఎవరినైతే అనుకుంటున్నదో ప్రభుత్వం మరి ఒక వన్ ఇయర్ మాత్రమే సర్వీస్ ఉంటుంది, కానీ ఆ వన్ ఇయర్లోనే టీఎస్పీఎస్సీని సెట్ చేయగలిగే కెపాసిటీ ఉంది అని గవర్నమెంట్ అనుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ నెల పద్దెనిమిది లోపు చైర్మన్ మెంబర్ల పోస్టు కోసం ఆశావాహులు దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పటికే ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చేసింది మనకి, కాబట్టి ఆయనతో గవర్నమెంట్ సంప్రదిస్తున్నట్టు కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అదేవిధంగా మెంబర్గా జేఎన్టీయూ మాజీ రిజిస్ట్రార్ అని ఒక వార్త కనిపిస్తుంది. జేఎన్టీయూలో పలు విభాగాల్లో పనిచేసిన అనుభవం ఉన్న ఓ ప్రొఫెసర్ని మెంబర్గా నియమించేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుందని తెలుస్తుంది. గతంలో రిజిస్ట్రార్గా పనిచేసిన టైంలో పరీక్షల్ని సమర్థవంతంగా నిర్వహించారనే పేరు సదరు ప్రొఫెసర్కు ఉంది. దీంతో నిఘా వర్గాలు ఆయన పేరును సూచించినట్టు టాకు. అంటే ఆ బీఆర్ఎస్ హయాంలో సర్వీస్ కమిషన్ వివాదాలు చిక్కుంది. పేపర్ లీకేజీలు, పరీక్షల నిర్వహణలో తప్పిదాలతో అబాసుపాలైంది. దీనికి అవినీతికి కేరాఫ్ అడ్రస్గా మరి టీఎస్పీఎస్సీ మారిందన్న అభిప్రాయానికి ఆ పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు వచ్చారు. కాబట్టి అలాంటివి జరగకుండా సమర్థులైనటువంటి వారిని ఆ టీఎస్పీఎస్సీలో మనము నియమించి ఒక పారదర్శకమైనటువంటి రిక్రూట్మెంట్ను చేయాలనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇది మనకు టీఎస్పీఎస్సీకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనుకోవచ్చు మనం.